నమస్తే అన్న అందరికీ నమస్కారం ఈ రోజు సాయంత్రానికి కువైట్ లో ఒక దినారు రెండు వందల డెబ్బై రూపాయల ఐదు పైసలకు చేరుకుంది వెయ్యి రూపాయలకు మూడు దినార్ల ఏడు వందల మూడు ఫిల్స్ అయితే మనం చీల్చాల్సి ఉంటుంది పదివేల రూపాయలకు ముప్పై ఏడు దినార్ల ముప్పై ఫిల్సు ఇరవై వేల రూపాయలకు డెబ్బై నాలుగు దినార్ల అరవై ఫిల్సు ముప్పై వేల రూపాయలకు నూట పదకొండు దినార్ల తొంభై ఫిల్స్ అయితే మనం చీల్చాల్సి ఉంటుంది నలభై వేల రూపాయలకు నూట నలభై ఎనిమిది దినార్ల నూట ఇరవై ఫిల్సు యాభై వేల రూపాయలకు నూట ఎనభై ఐదు దినార్ల నూట యాభై ఫిల్సు లక్ష రూపాయలకు మూడు వందల డెబ్బై దినార్ల మూడు వందల ఫిల్స్ అయితే మనం చీల్చాల్సి ఉంటుంది అలాగే ఈ రోజు ఉదయం కువైట్ లో ఒక దినారు రెండు వందల అరవై తొమ్మిది రూపాయల పద్దెనిమిది పైసలుగా ఉంది ఉదయానికి సాయంత్రానికి ఎనభై ఏడు పైసలు పెరిగి సాయంత్రానికి కువైట్లో ఒక దినారు రెండు వందల డెబ్బై రూపాయల ఐదు పైసల వద్ద స్థిరపడినట్లు మార్కెట్ వర్గాలు వెల్లడించాయి ఇవన్న ఈ రోజు కువైట్లో ఉన్న దినార్ రేటు మరిన్ని విశేషాలతో రేపటి వీడియోలతో కలుద్దాం అంతవరకు అందరూ బాగుండాలి అందరికీ నమస్తే అన్న జై హింద్